కుంభరాశి వారు ఏ రాశి వారిని వివాహం చేసుకుంటే కలిసి వస్తుంది? మరి కుంభరాశి జాతకుల యొక్క జీవితంలో వివాహ సమయంలో చూసుకోవలసినటువంటి ఈ యొక్క ముఖ్యమైన విషయం గురించి మనం ఈ వీడియోలో ప్రస్తావించుకోబోతున్నాం. కుంభరాశి జాతకుల యొక్క జీవితంలోకి ఏ రాశి జాతకులు జీవిత భాగస్వాములుగా వస్తే వారి జీవితం బాగుంటుంది, వారికి కలిసి వస్తుంది, వారి లైఫ్ ఎలా టర్న్ అవుతుంది, ఇలాంటి విషయాలన్నీ సవివరంగా మనం ఈ వీడియోలో ప్రస్తావించుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. కుంభరాశి జాతకులకు అదే రాశి జాతకుల యొక్క పొంతన అనేది వస్తే ఏం చేయాలి అనేది కూడా మనం చూసేద్దాం. కుంభరాశిలో ఉండేటటువంటి నక్షత్రాలు ధనిష్ట, శతభిష, పూర్వభాద్ర. పాదాల విషయానికి వస్తే ధనిష్ట 3, 4 పాదాలు, శతభిష 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు ఈ కుంభరాశిలోకి వస్తారు. మరి ఈ నక్షత్రాలకు ఏ పేర్లతోటి అంటే ఏ లెటర్స్ తోటి పేరు మొదలయ్యేవారు వీరు వివాహం చూసుకోవచ్చు. ముఖ్యంగా ధనిష్ట 3, 4 గు గే, శతభిష గ్రో సా సి సు. సా అంటే శాస్త్రి కావచ్చు, సత్యం కావచ్చు, ఇలా. సు అంటే సు సుజాత కావచ్చు, ఇలా. ఇక పూర్వభద్ర 1, 2, 3 నక్షత్ర పాదాలు, ఒకటికి సే, రెండో పాదానికి సో, మూడో పాదానికి నా, ఇలా పేరు గల వాళ్ళను కూడా చూసుకోవచ్చు. కుంభరాశికి ఉన్న గొప్పదనం ఏంటంటే కుంభరాశికి మనం సింబల్ చూసుకున్నట్లయితే కనుక ఒక కుండలో నుంచి నీరు పోస్తున్నట్టుగా ఉంటుంది. ఒక మానవుడు చక్కగా ఒక కుండలో నుంచి నీటిని కిందకి వంపుతూ ఉంటాడు. అంటే వీళ్ళు ధారాళంగా ఖర్చు పెడతారనమాట ఈ కుంభరాశిలో ఉన్నటువంటి వారు. నీరు అంటే కంఫర్ట్నెస్ అని చెప్పుకోవచ్చు. సహజంగా చంద్రుడు చతుర్థానికి ఆధిపత్యం వహిస్తాడు. అంటే నీరు అనగా కంఫర్ట్, చంద్రుడు అని చెప్పుకోవచ్చు. ఈ కుంభరాశి వారు డబ్బును అలాగే ఖర్చు పెడతారు, తీసుకునేటప్పుడు కూడా అలాగే తీసుకుంటారని చెప్పుకోవచ్చు. అయితే వీరికి కాస్త బద్ధకం కూడా ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎంత కష్టపడి పనిచేస్తారో అలాగే కాస్త బద్దకిస్తారు. అయితే వీరి ప్లానింగ్ బాగుంటుంది, క్రియేటివిటీ కూడా చాలా బాగుంటుంది. వీరు స్టాక్ మార్కెట్, ఇన్వెస్ట్మెంట్ ఇలాంటి వాటిలో చాలా సింపుల్ వేస్లో ఎక్కువ మనీ ఆర్జించడం అనేది చూసుకుంటూ ఉంటారు. ఇలాంటి కుంభరాశి వారికి మేషం నుంచి చూసుకున్నట్లయితే మనకు ఎలాంటి జాతకులు వివాహ పొంతన చూసుకుంటే వివాహ పొంతనలో రాశి నక్షత్రంతో పాటుగా లగ్నం నుంచి కూడా పొంతన చూసుకోవడం ముందుకు పోవడం మంచిది. ఎందుకంటే చంద్రుడు మైండ్ అంటే ఆలోచన విధానం కనుక ఊహించని విధంగా ఉంటే కనుక ఎన్ని సమస్యలు వచ్చినా కూడా కలుపుకుపోవటం అనేది వీరికి ఉంటుంది. సెట్ అవ్వటం, అడ్జస్ట్ కావడం అనేవి ఉంటాయన్నమాట.
కుంభరాశి వారికి మేషరాశి వారిని చూసుకున్నట్లయితే కుంభానికి అధిపతి శని, మేషానికి అధిపతి కుంభానికి అధిపతి శని, మేషరాశికి అధిపతి కుజుడు. నెగిటివ్నెస్ అంటే శని కుజులకు బద్ధంగా ఉంటుంది కాబట్టి 3/11 అని చెప్పుకోవచ్చు. కుంభం నుంచి మేషం 3వ స్థానం అవుతుంది. మేషం నుంచి కుంభము 11వ స్థానం అవుతుంది. సహజంగా కుజుడు ఈ శని రాశులకి అంటే బలవంతుడు. మకర రాశిలో ఉచ్చస్థితి పొందుతాడు. అంటే కర్మకు కారకుడు కాబట్టి కర్మ చేయాలంటే చాలా శక్తి కావాలి, అందుకే ఇక్కడ ఉంటుంది. మేషరాశి వారికి కుంభరాశి వారికి వివాహం బాగానే ఉంటుంది. కానీ అశ్విని నక్షత్రం మాత్రం కొంచెం ఆలోచించి చేయాల్సిన అవసరం ఉంటుంది. తరువాత వృషభ రాశి. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. శని శుక్రులు పరస్పర మిత్రులు కూడా. ఒక విషయం ఏంటంటే శుక్రుడైన కుంభరాశికి కేంద్ర కోణాధిపతి, యోగ కారకుడు, చక్కగా చేసుకోవచ్చు అనమాట వివాహం అనేది. వృషభం వారు ఏంటంటే మనం చూసుకుంటే కాస్త భోజన ప్రియులు, అలంకార ప్రియులు, బంగారం అనేది ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారనమాట. హార్డ్ వర్క్ మాత్రం చాలా చేస్తారండి. వీళ్ళు ఎక్కువగా చూసుకున్నట్లయితే ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తారు, ఎక్కువగా సౌందర్య మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెడుతూ ఉంటారు. స్వీయ సంరక్షణ గురించి ఇంకా స్వీయ అలంకారం గురించి ఎక్కువగా తాపత్రయపడతారనమాట. సో ఈ సింబల్ ఏదైతే ఉందో ఎద్దు, ఆ ఎద్దులానే కష్టపడి హార్డ్ వర్క్ చేస్తారు. సో నిర్మోహమాటంగా వీరిని వర్క్ చేస్తూ మనం వివాహం చేసుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పి చెప్పుకోవచ్చు. అలాగే వారు ఎక్కువ శాతం అకౌంట్స్ మీద ఇంట్రెస్ట్ పెడుతూ ఉంటారు. వ్యాపారాల్లో కూడా వీరు ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ చేసి దాని మీద మంచి లాభాలు అనేవి గడిస్తూ ఉంటారన్నమాట. కుంభం వారు కూడా చక్కగా వీరికి వృషభ రాశి వారికి సెట్ అవుతారు కాబట్టి వివాహం చేసుకోవచ్చు. తరువాత మిథునం. మిథునానికి అధిపతి బుధుడు, కుంభానికి అధిపతి శని. ఇక్కడ పరస్పర కోణస్థితి ఉంటుంది. మిథునం వారు మాట్లాడుతూ ఉంటారు, కమ్యూనికేటివ్ గా ఉంటారు, మాట్లాడకుండా అస్సలు ఉండలేరు అనమాట. ఒక 10 మందిలో మిథునం వాళ్ళు ఉంటే కనుక ఒక గంట వరకు కనుక అలా మాట్లాడుకుంటూనే ఉంటారన్నమాట. వీరికి కూడా వివాహం అనేది పొంతన కుదురుతుంది. అయితే ఇక్కడ 2 నక్షత్రాలు సెట్ కావని చెప్పి చెప్పుకోవచ్చు. అదేంటి అంటే కనుక ఇక కుంభరాశి వారికి కర్కాటక రాశి వృత్తి. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. చంద్రుడు శని మిత్రుడు కాదు కాబట్టి కోణస్థితి అవుతుంది. కర్కాటక రాశి వారు సెన్సిటివ్ గా ఉంటారు. వారు చాలా హార్డ్ వర్క్ చేస్తారు. దశమాధిపతి కుజుడు కాబట్టి బాగా వర్క్ చేస్తారు. ఎంకరేజ్ చేసే విధంగానే వర్క్ చేస్తారు. మనం ఎంకరేజ్ చేస్తూ ఉంటే వాళ్ళు బాగా పనిచేస్తారు, లేదంటే త్వరగా డిసప్పాయింట్ అయిపోయేటటువంటి పరిస్థితులు వీళ్ళకు ఉంటాయన్నమాట. శత్రువులు కూడా చాలా తక్కువ మంది ఉంటారు వీళ్ళకి. అలాంటి కర్కాటక రాశి వారికి అష్టమ స్థానం అవుతుంది కాబట్టి వివాహ జీవితం అనేది సజావుగా ఉండకపోవచ్చు. ఏదైనా వేరే నక్షత్రంతో వేరే రాశి వారితో వివాహం చేసుకోవటం మంచిది. కర్కాటకంలో ఏ నక్షత్రం అయినా సరే కుంభరాశి వారికి సెట్ కాకపోవచ్చు అని చెప్పుకోవచ్చు. తర్వాత రాశి సింహరాశి. సింహరాశికి అధిపతి రవి. రవిచంద్రులు కూడా శత్రుత్వం అనేది ఉంది. సింహరాశి వారు ఏంటంటే డామినేటింగ్ గా ఉంటారు, అడవికి రాజు కాబట్టి. ఇక తన పరిధిలో తను కింగ్ గా ఉంటారు. కాకపోతే వేరే వాళ్ళ విషయాల్లో ఇన్వాల్వ్ కాకపోయినా రవి శని, కుంభానికి శని, సింహానికి రవి, రవి శని ఒకే ఫ్యామిలీ అయినా కూడా, అంటే తండ్రి కొడుకులైనప్పటికీ కూడా బద్ధశత్రుత్వం అనేది వీరికి ఉంటుంది. కాకపోతే వీళ్ళిద్దరికీ వివాహం జరిగితే అది యావరేజ్గా ఉంటుందని చెప్పుకోవచ్చు, సూపర్గా ఉంటుందని మాత్రం చెప్పలేము. ఇక తర్వాతి రాశి కన్యా రాశి. ఈ కన్యా రాశి వారు ఏంటంటే కనుక ఏదైనా విషయాన్ని బాగా ఎక్స్ప్లోర్ చేసి ఎక్స్ప్లెయిన్ చేసి చేయగలుగుతారు. వీరు సేల్స్ మ్యాన్స్, ఎగ్జిక్యూటివ్స్ ఇలా ఉంటారన్నమాట. వాళ్ళైతే ఏదైనా విషయాన్ని బాగా చెప్పగలుగుతూ ఉంటారు చూసారా. సో అలాంటి వారంతా కన్యా రాశిలో ఉంటారనమాట. కన్యా రాశి వారు ఎప్పుడూ కూడా యంగ్గా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. అలాగే ఎప్పుడు వచ్చేటటువంటి లేటెస్ట్ ట్రెండ్స్ ఫాలో అవ్వడానికి ఇష్టపడుతూ ఉంటారు అనమాట. నూతన భావాలను కలిగి ఉంటారు. వీళ్ళు ఏంటంటే కలగలుపుతనం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. అష్టమ స్థానం అవుతుంది కుంభానికి. మన కుంభరాశి నుంచి కన్యారాశి అష్టమం వస్తుంది. కన్యా నుంచి కుంభం వచ్చేసరికి ఆరో స్థానం. సో వీళ్ళిద్దరికీ సెట్ కాదు. కళ్యాణం విషయానికి వచ్చేసరికి వీళ్ళిద్దరికీ సెట్ కాదు. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. కన్యా రాశి వారితో మ్యారేజ్ చేయకుండా ఉండటం మంచిది. తరువాత చూసుకున్నట్లయితే తులారాశి. తులారాశికి అధిపతి శుక్రుడు. శుక్ర రాశుల్లో ఎప్పుడైనా కూడా మనం హ్యాపీగా చేసుకోవచ్చు, మకరానికి గాని కుంభానికి గాని. ఏమవుతుందంటే కనుక కుంభరాశిలో అధిపతి శని భగవానుడు. శనిలో ఈయన ఉచ్చ స్థితి పొందుతాడనమాట తులారాశిలో. తులా అనేది కుంభానికి 9వ స్థానం, అదృష్ట స్థానం, బాధక స్థానం అని కూడా చెప్పుకోవచ్చు, అదృష్ట స్థానం కూడా అని చెప్పుకోవచ్చు. కాబట్టి తులారాశి వారికి కుంభరాశి వారితో వివాహ పొంతన కుదురుతుంది. తులా అనగానే బ్యాలెన్స్ చూపించారు. కుంభవారంలో ఫ్రీ అండ్ ఫ్రాంక్నెస్ ఉంటుంది. తులా కూడా అంతే, వాళ్ళు కూడా చాలా వరకు నా వాళ్ళు అనుకునే తత్వంతో ఉంటారనమాట. తర్వాత వృశ్చిక రాశి. కుంభరాశికి వృశ్చిక రాశి అంటే ఎక్కువ శాతం వీళ్ళు సైలెంట్ గా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు. వారికి గనుక మనం హెల్ప్ చేసామంటే వారు ఎప్పటికీ మర్చిపోరు. అదే వాళ్ళకి గనుక మనం చెడు చేసామంటే దానికి తగ్గట్టుగా తేలుకి ఉంటది కదా పేరు, ఎప్పటికైనా సరే కుట్టి తీరుతుంది. అలా వాళ్ళు కూడా కక్ష తీర్చుకుని తీరుతారనమాట. కాబట్టి వృశ్చిక రాశి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కుంభరాశి వారికి వీరికి వివాహం విషయంలో బానే ఉంటుంది అనమాట. వృశ్చికానికి ఆధిపత్యం అనేది ఎలా ఉంటుందంటే మైత్రి పెద్దగా లేకపోయినా స్థితి రీత్యా చూసుకున్నట్లయితే పరస్పరంగా కేంద్ర స్థితి కాబట్టి ఇందులో వీరికి బానే ఉంటుంది, అబోవ్ యావరేజ్ అనుకోవచ్చు. ధనుసు రాశిని చూసుకున్నట్లయితే కనుక గురువు అధిపతి. గురువు ఏంటంటే ధనుసు రాశి వాళ్ళు కాస్త ఈక్వల్ స్టేటస్ ఉన్న వాళ్ళతో మాట్లాడడం, ఈక్వల్ స్టేటస్ అనే దానికంటే కూడా తక్కువగా మాట్లాడుతూ ఉంటారన్నమాట. మ్యారేజ్ విషయంలో ముందుకి వెళ్ళొచ్చు, అదృష్ట స్థానంలోనే ఉంది కాబట్టి ఇబ్బంది ఉండదు. కాకపోతే కొద్దిగా ఈగో ఉంటుందన్నమాట. చేసుకోవచ్చు, కానీ కొన్ని విధాలుగా మాత్రం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అనేది కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇక తర్వాత రాశి చూసుకుంటే మకర రాశి. మకర రాశికి అధిపతి శని, కుంభానికి అధిపతి శని. ఇక్కడ ద్విద్వాదశ భావస్థితి అయినా కూడా చాలా వరకు బాగానే ఉంటుంది వీళ్ళిద్దరికి. స్వరాశులు సొంత రాశులు ద్విద్వాస భావాలు వద్దంటారంటే ఏలినాటి శని, అర్ధమ శని, అర్ధాష్టమ శని అవి తొందరగా వచ్చేస్తూ ఉంటాయి. ఇక ఇద్దరికి ఒకేసారి వచ్చినట్లయితే కనుక కష్టం అనేది ఉంటుంది. ఇద్దరి వల్ల ఇద్దరు కూడా అంటే కొన్ని ఫ్యామిలీ పరంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు వస్తాయి. అలాంటప్పుడు కొంచెం వారి వైవాహిక జీవితం కూడా దెబ్బతింటుంది అనమాట. అందుకే వద్దని చెప్తూ ఉంటారు అనమాట. కానీ ఒకటే రాశి కాబట్టి చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. తర్వాత కుంభరాశి వారు చక్కగా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ ఉండదు. తరువాత చూసుకున్నట్లయితే కుంభరాశి మీనరాశి. ఈ మీనరాశి వారికి కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటుంది అంటే కనుక, మీనకి అధిపతి గురుడు, ద్విద్వాస రాశులు అయ్యాయి, దాంతోపాటు శత్రుత్వ రాశులు. గురువుకి శనికి పెద్దగా మిత్రత్వం ఉండదు. ఈ మీనరాశి వాళ్ళు ఏంటంటే సెన్సిటివ్ గా ఉంటారు, డీప్ బాగా లోపలికే ఆలోచిస్తూ ఉంటారు. సో ఇవి కొంచెం డీప్ గా ఆలోచించే స్వభావం ఉంటుంది కాబట్టి వీరికి ద్విస్వభావ రాశి అని చెప్పి చెప్పుకోవచ్చు. కుంభం నుంచి మీనం అనేది ద్విద్వాదశ భావాలు, అంటే ఇక్కడ నుంచి వాళ్ళు రెండు అవుతుంది. సో పెద్దగా ఇంపాక్ట్ చూపించకపోవచ్చు, కానీ అవాయిడ్ చేయటమే మంచిది మీనరాశి వారిని అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొన్ని కొన్ని నక్షత్రాలు అనేవి కలవనప్పుడు ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు వస్తాయి. మ్యారిటల్ లైఫ్ అనేది జీవితాంతం మనకు ఉండేది కాబట్టి ఆ విషయంలో కొంచెం మనం కాంప్రమైజ్ కాకుండా ఉండడం చాలా మంచిది. జాతక రీత్యా చూయించుకున్న తర్వాత మాత్రమే వైవాహిక జీవితంలోకి అడుగు పెట్టడం చాలా మంచిది. మరి చూసారు కదా, కుంభరాశి వారితో ఏ రాశి వారికి వివాహం జరిగితే బాగుంటుంది, ఏ రాశి వారు అసలు చేసుకోకుండా ఉండడం మంచిది అనే విషయాలను. మరి మీది కుంభరాశి అయితే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.